అందరికీ నమస్తే, Village life Naturalకి స్వాగతం. సో ఈరోజే జర వర్షం ఓర్పిచ్చింది, ఇక వర్షం ఏం పడలేదు, జర భూమి కూడా ఆరింది కదా, ఒకసారి చూడండి. సో కలుపు తీయాలి టమాటాలో, చూడండి ఎట్లుంది కలుపు. కలుపు అంటే ఇది మొత్తం పెంట తోటకూర అంటారు కదా, తినొచ్చు దాన్ని, మొత్తం అదే ఉందన్నమాట మన పొలంలో. సో ఇప్పుడైతే తీయాలి, లేకుంటే ఇప్పుడు ఈ పెరిగే చెట్లు ఇప్పుడు మంచిగా లేతగా పెరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ టైంలో ఈ కరుకు మీద ఉన్న చెట్లు ఇప్పుడు తీయకుంటే పెరుగుదల ఆగిపోతుంది. దాంతోపాటు ఈ పురుగులు, దాంతోపాటు దోమ అవి మొత్తం ఆగే అవకాశాలు ఉంటాయి. కొన్ని తెగులు, ఇక రకరకాల ప్రాబ్లం అన్నీ పుట్టుకొస్తాయి కలుపు ఉంటే. ఇక టైంకి మనం కలుపు తీసేయాలి కాబట్టి ఎడ్లు అయితే బాగా పని చేసినాయి, రెస్టింగ్లో ఉన్నాయి అవి, రోజు వాటికి పని ఎందుకని ఈరోజు అయితే మన దగ్గర అయితే ఒక ఈ ఎక్విప్మెంట్ అనేది ఉంది. సో ఈజీగా దీనికి ఒక three thousand five hundred rupees ఏమో కాస్ట్ పడుతుంది లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినప్పుడు. సో దీనికి ఒక హ్యాండిల్ ఉంటుంది చూడండి, దాంతోపాటు ముందు ఒక వీల్ ఉంటుంది, ముందు బేరింగ్ తోటి చేసిన ఒక ఎక్సెల్స్ అయితే ఉంటాయి.
ఎక్సెల్స్.
దీనికైతే మూడు బ్లేడ్లు ఉంటాయి అన్నమాట. సో నాగలేక ఇవి చిన్న బ్లేడ్లు ఉంటాయి, చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఇవి, ఏం డ్యామేజ్ కాదు. ఇది ఒక పలుగు ఉంటుంది అనమాట. సో వీటికైతే మొత్తం డిజైన్ ఈ విధంగా ఉంటుంది. సో దీని యూజ్ ఏంటంటే ఎంత పెద్ద పెద్ద కలుపున్నా, సో ఎగ్జాంపుల్ చూడండి, ఇది బొక్కెన చాలా లోతు పెరుగుతుంది చూడు, ఆకు ఇంత పెద్ద పెద్ద పెరుగుతుంది, దాంతోపాటు కింద వేరే వ్యవస్థ కూడా చాలా లోతుగా పోతుంది. నార్మల్గా కూలీ వాళ్ళని పెడితే తీయడానికి ఎక్కువ టైం పడుతుంది, దాంతోపాటు కరెక్ట్గా తీయలేరు అనమాట. సో అందుకే దానికి లోతుగా పోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, కనీసం ఒక రెండు ఇంచులంత లోతు ఈజీగా పోతుంది అనమాట. దాంతోపాటు ఈ పలుగు ఉంది కదా, ఈ పలుగు లోతుకోయిన తర్వాత కూడా ఇంత లోతులోకి వెళ్ళి మొత్తం ఆ వేరు వ్యవస్థను మొత్తం పీకేసి బయటికి తీసుకొస్తుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా చూపిస్తా చూడండి, ఈ విధంగా అనమాట. సో ఈ విధంగా సులభంగా తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ప్రతిసారి మనం ఎడ్లని కష్టపెట్టుడు, దాంతోపాటు కూలీ వాళ్ళ ఖర్చులు కూడా తగ్గించే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న నార్ని ఈ విధంగా మనం పడ్డప్పుడు తీసుకోవాలంతే. చూడండి, ఇక భూమి ఎంత గట్టిగా అయినా కూడా ఎంతో కొంత తీసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ చూస్తే మట్టి కనీసం ఒక ఇంచున్నర వరకు లోపలికి దిగుతుంది అనమాట. సో అంత లోపు ది దిగితే భూమి కూడా మంచిగా సారవంతమవుతుంది. దాంతోపాటు కలుపు అంటే ఫ్యూచర్లో ముందు ముందు భవిష్యత్తులో వచ్చే కలుపు కూడా కొద్ది మొత్తంలో తగ్గించవచ్చు. దాని తర్వాత మన వాళ్ళు ఎవరైనా, మనం పనిచేసే వాళ్ళన్నా, మన ఇంట్లో వాళ్ళన్నా, ఎవరినైనా ఆ కూలీ వాళ్ళని పెట్టేసైనా ఈజీగా చెట్ల దగ్గర ఉన్న కలుపు తీసేస్తే సరిపోతుంది. లేకుంటే అక్కడ మా అమ్మ కలుస్తున్నారు చూడండి, అట్లా ఈజీగా పైకి పోయి తీసుకుంటే బెటర్ ఉంటుంది. ఈ మొత్తంలో ఇది తీయాలంటే కష్టం, దీన్ని మొత్తం తీయాలంటే మామూలు టైం పట్టదు, చాలా టైం పడుతుంది. ఎడ్లతో కానీ కూడా తీసేయచ్చు, కానీ ఇంకా చెట్లు దొక్కేయడం కానీ, లేకుంటే డ్రిప్పర్లు విరగొట్టడం కానీ, పైపులు ఏమైనా డ్యామేజ్ చేస్తాయని దానికి ఇంకా అడిషనల్గా పని దొరుకుతుంది. కాబట్టి ఇక అట్లా కాకుండా ఈ విధంగా మొత్తం ఈ విధంగా మొత్తం దీంతో దొబ్బి తీసేయచ్చు అనమాట. సో అందుకే ఇది ప్రిఫర్ చేస్తున్నాం. ఇగో కలుపు ఈ విధంగా వచ్చేస్తుంది, మంచిగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి చూడండి, మంచిగా ఎంత కలుపున్నా కూడా చాలా ఫాస్ట్గా ఈజీ తీసుకోవచ్చు. కొత్తగా వ్యవసాయం చేస్తున్నప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తుంటారు అన్నమాట. సో మొత్తం పెట్టుబడికే పోతుందని చాలామంది అనుకుంటారు. ఇలాంటి ఒక రెండు మూడు ఉండ ఉండి ఒక నాలుగైదు ఎకరాలు కూడా ఈజీగా తీసుకోవచ్చు. ఒక ఇద్దరు ఇద్దరు యువకులు ఉంటే సరిపోతుంది, ఇద్దరు ఉంటే సరిపోతుంది, మంచిగా పని చేసుకోవచ్చు.
కూలి వాళ్ళు.
ఇద్దరు ఉంటే ఒక రోజుకి ఈజీగా ఒక ఎకరం వరకు మొత్తం మంచిగా ఈ విధంగా కలుపు తీసుకోవచ్చు అనమాట. సో చూడండి ఎంత కలుపున్నా ఇప్పుడు ఎంత సింపుల్గా వెళ్ళిపోతుంది చూడండి మొత్తం. ఇక వర్షాకాలంలో కొద్దిగా వర్షాలు ఎక్కువ పడుతుంటాయి కాబట్టి మనకంత టైం కూడా దొరకదు. టైం దొరికినప్పుడల్లా కూడా కొందరికి ఎడ్లు కానీ దంతెలు కానీ అవి కూడా ఫ్రీ ఉండవు. వాళ్ళకి అవైలబుల్గా ఉన్న టైంలో మాత్రమే చేసుకుంటారు పని, లేకపోతే కూలి వాళ్ళు ఖర్చు పెట్టాలి. ఇలాంటి గడ్డి తీసినా కూడా ఇంకో నాలుగైదు రోజులు, వారం పది రోజులలో మళ్ళీ అట్లే మొలుస్తుంది, దాన్ని మళ్ళీ కంట్రోల్ చేయలేము. వన్స్ దీంతో మనం తీసేస్తే మొత్తం వేరే మొత్తం డ్యామేజ్ అవుతాయి. దాని తర్వాత లోపల ఉన్న గింజలు కూడా మనం ఈ విధంగా దొబ్బేటప్పుడు ఈ మట్టితో పాటు పైకి వచ్చేస్తాయి అనమాట. సో అవి కూడా తొందరగా మొలకెత్తడానికి అవకాశం ఉండదు. దొరికినప్పుడల్లా మళ్ళీ ఇంకోసారి దొబ్బేస్తే సరిపోతుంది. ఒక పంటకి రెండు మూడు సార్లు మనం ఈ విధంగా దొబ్బేస్తే దాని తర్వాత కలుపు కూడా తగ్గే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దానివల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ టమాటాలో మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. చాలా రకాల ముడతలు కానీ తెగులు కానీ, మెయిన్గా పచ్చదోమ తెల్లదోమ అవి ఎక్కువ వాళ్తాయి దానివల్ల కానీ, దాంతోపాటు ఈ కలుపు ఎంత ఎక్కువ ఉంటే లద్దె పురుగు పచ్చ పురుగు ఎక్కువ అటాక్ అవుతాయి అన్నమాట. సో అవి రెండు రాకుండా ఉండడానికి ఈ విధంగా ఈజీగా దీంతో తీసుకోవచ్చు అనమాట. సో చాలామంది అయితే ఈ ప్రాబ్లమ్ ఎక్కువ మంది ఫేస్ చేస్తుర్రు. మార్కెట్లలో చాలా దగ్గర ఇవి అవైలబుల్ ఉన్నాయి. సో వీలైనంత వరకు తీసుకోవడానికి ట్రై చేయండి. తక్కువ మొత్తంలో మనం ఖర్చు చేసేసి ఈజీగా ఎకరాలు ఎకరాలు పండించుకోవచ్చు, ఈజీగా దీంతో తీసుకోవచ్చు అనమాట కలుపు. సో వీలైతే ట్రై చేయండి, బాగుంటుంది. మార్కెట్లో మాత్రం త్రీ థౌజండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టేస్తే ఒక ఫోర్ థౌజండ్ వరకు మంచి ఇలాంటి ఒక పరికరం అయితే మీకు వచ్చేస్తుంది. మంచిగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, మంచిగా వాడుకోవచ్చు.
మాన్యువల్.
మాన్యువల్గా మనకు ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. మనం కూడా హెవీగా వర్క్ చేసినంత ఏం అనిపించదు. నార్మల్గా వీటితో దొబ్బుతుంటాం అంతే. నార్మల్గా డే మొత్తం నడుచుకోవాలి అంతే. అంటే నార్మల్గా మనం ఎడ్లతో ఒక దంత తీస్తే ఎంత టైం పడుతుందో దానికి డబల్ టైం పడుతుంది అనుకోండి. కాకపోతే అంత అలసిపోము, నార్మల్గా అలసిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కంటిన్యూస్గా మనం మాన్యువల్గా మొత్తం దొబ్బుతూ ఉండాలన్నమాట, అదొకటే పని. సో ఇక ఈసారి కూడా మళ్ళీ దీనిలో టమాటో వేసినాం. సో ఇవి మొత్తం double four eight variety. So వేసినాం కానీ ఇక వర్షాలు బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. చెట్లు కూడా కరుకు మీద ఉన్నాయి, పెరుగుతున్నాయి. ఇక కలుపు చూస్తే ఈ విధంగా ఉందన్నమాట. సో దీన్ని టైం టు టైం తీసుకోకుంటే మొత్తం బీడు భూమి లేక చేసి పడేస్తుంది. దాని తర్వాత పూత దశ చేరుకునే టైంకి చెట్లు మనకు చేతికి అందవు అనమాట. సో ఈ కలుపు మొత్తం పైన మొత్తం కవర్ చేసేస్తుంది, ఏ పురుగుల పాలవుతుంది, పురుగు పాలవుతుంది పొలం మొత్తం కూడా. సో అట్లా కాకుండా ఉండాలంటే పని చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపు తీసుకుంటే బెటర్ ఉంటుందని ఒక చిన్న వీడియో. కుదిరితే చూడండి, మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది మీకు దగ్గరున్న పెద్ద మండల్ కానీ విలేజ్లో కానీ ఈజీగా వెల్డింగ్ షాప్లలో, హార్డ్వేర్ షాప్లలో వాళ్ళే తయారు చేసి ఇస్తారు.
వెల్డింగ్ షాప్లో దొరుకుతాయి, హార్డ్వేర్ షాప్లో.
మనం ఆర్డర్ ఇచ్చినా కూడా వాళ్ళు చేసి పెడతారనమాట ఈజీగా. అదొకటి జస్ట్ జాయింట్ చేయడం ఒకటే వాళ్ళకు పని అనమాట. సో ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు కావాల్సినంత ప్రెజర్ దీని మీద అప్లై అవుతుంది కాబట్టి ఈజీగా కలుపు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి, చూడండి. మీకు ఎడ్లు లేని పక్షంలో కుదరని టైంలో ఇలాంటివి పెట్టేసి ఒక రెండు మూడు కొనుక్కున్న ఒక మూడు నాలుగు ఎకరాలు ఈజీగా పండించుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, చాలా షార్ట్ వీడియో. ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఎవరికైనా వీలైతే వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మేమైతే కుదిరినప్పుడల్లా దీన్ని వాడుతున్నాం, లేకుంటే మన ఎడ్లు ఉన్నాయి వాటితోటి పని చేసుకుంటాం అనమాట. సో ఇది video. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.